ఈరోజు మనం పడమర ఫేసింగ్ సంబంధించి ఆగ్నేయ ప్రాచి తెలుసుకున్నాం అండి. అదేంటి ఆగ్నేయ ప్రాచ్యం అంటున్నారు, ఈస ప్రాచి పడమర ఫేసింగ్కి ఆగ్నేయ ప్రాచి రాదు కదా అనుకుంటారు. కానీ వాస్తు పరిభాషలో ఈస ప్రాచి, ఆగ్నేయ ప్రాచి ఈ రెండే ఉంటాయండి. అంటే యాక్చువల్గా పడమర ఇది వాయువుని తిరిగి ఉంటుందండి ఫ్లాట్ మొత్తం. మీరు గమనించినట్లయితే ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఈ అక్షాంశాలు రేఖాంశాలకి మనం గమనించినట్లయితే పూర్తిగా వాయువు తిరిగి ఉంటుందండి. ఇటువంటి సైట్ని ఆగ్నేయ ప్రాచి అంటాం. పడమర ఫేసింగ్ సంబంధించి ఆగ్నేయ ప్రాచి అంటాము. మన ఛానల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా అంటే ఇలా చూడాల్సింది గూగుల్ ఎర్త్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరే మీ ఇల్లుని మీరు పరిశీలించుకోవచ్చు ఎలా ఉందనేది, ఎన్ని డిగ్రీలు మీరు తిరుగుండేది కూడా మీరే చూసుకోవచ్చు. సమాచారం అనేది కొంచెం క్లుప్తంగా ఇవ్వడం జరుగుతుందండి మన ఛానల్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని భావిస్తున్నాను. Thank you.